తెలుగుదేశం పార్టీలో లేదంటే రఘురామకృష్ణరాజు గారికి సీట్ రాకపోతేనో అనపర్తిలో నల్లమిల్లి రామకృష్ణారెడ్డి సీటు ముందు కేటాయించి ఆ సీటును ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి కేటాయించేస్తానో దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కుట్ర, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళతో కలిసి ఆడిన గేము, ఏదో ఒకటి కారణం ఏదైతేనో వాళ్ళకి సీట్లు రాకపోవడానికి ఇచ్చిన సీట్లు బాబు గారు వెనక్కి తీసేసుకుని వేరే వాళ్ళకి కేటాయించడానికి కారణం బీజేపీ కాదు, అలాగే తెలుగుదేశం పార్టీ కాదు, పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఇదంతా జరిగిపోయింది. మరి ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో కొంతమంది సీట్లకు రాలేదు, మరి దానికి కారణం ఎవరు? బీజేపీ నాయకులు ఎవరిని కారకులు చేస్తారు? బీజేపీ నాయకులు అయితే రోడ్డు ఎక్కట్లేదు, నినాదాలు చేయట్లేదు. ఇప్పుడు ఏలూరు విషయంలో మాత్రం అక్కడ ఆయన తపనా చౌదరి గారికి ఏదో సీట్ వస్తుంది అనుకుంటే రాలేదు, వేరే వాళ్ళకి ఇచ్చారు కాబట్టి కొంతమంది కార్యకర్తలు ఆవేశంగా మాట్లాడారు. ఆ ఫోన్ కాల్స్ ఏవో లీక్ అయినాయి. ఆ అధిష్టానానికి సంబంధించి కీలక నాయకులు ఫోన్ చేసి మాట్లాడడం, మేము ఊడిగం చేయాలా టీడీపీకి అది, అంతే తప్ప వాళ్ళైతే మాత్రం జగనే కారణం, జగనే మాట్లాడి మోడీతోటి ఈ సీట్లు లాగేసుకున్నాడని అయితే వాళ్ళు ఎక్కడ అనలేదు. ఇప్పుడు హిందూపురం ఉంది, పరిపూర్ణానంద స్వామీజీకి వస్తుంది టికెట్ అని అనుకున్నారు, రాలేదు. ఆయన ఏమి బయటకు వచ్చి Jagan వల్ల నా సీటు పోయిందని చెప్పలేదు. ఆయన సైలెంట్గానే ఉన్నారు. ఆయన ఇంకా ప్రచారం కూడా మొదలెట్టేసుకున్నారు, ఒక రోజు చేసినట్టున్నారు, ఒక రోజు రెండు రోజులు, అంతే తప్ప నాకు Jagan కుట్ర చేశాడు, నా సీటు పోవడానికి జగనే కారణం అని చెప్పి, నా ఎంపీ సీటు పోవడానికి అని చెప్పి ఆయన ఏం అనలే. అలాగే ఇప్పుడు సోమవీర్రాజు గారికి సీటు దక్కలేదు, మాధవ్కి సీటు దక్కలేదు, విష్ణువర్ధన్ రెడ్డికి సీటు దక్కలేదు. వీళ్ళందరూ మరి వీళ్ళందరూ ఇప్పుడు చెప్పాలేమో అసలు వాళ్ళ సీట్లు పోవడానికి కారణం ఏంటి అనేది. సీట్లు పోవడం మీన్స్ వాళ్ళకి సీట్లు రాకపోవడానికి కారణం. వాళ్ళు కూడా ఆశలు పెట్టుకున్నారు కదా, రఘురామకృష్ణరాజు గారు ఎలాగైతే బీజేపీలో సీట్ వస్తుందని అనుకున్నారు, వాళ్ళు కూడా అలాగే ఆశలు పెట్టుకున్నారు, రాలేదు. మరి దానికి ఎవరు కారణం అని అనుకోవాలి? నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి విషయంలో కూడా అదే. ఆయనకు ఆల్రెడీ పాప ముందు మొదటి లిస్టులో సీటు అనౌన్స్ చేసేసారు, అభ్యర్థిత్వాన్ని ప్రకటించారు. ఆయన కూడా ఒక 80% ప్రచారం కూడా చేసేసుకున్నారు, తిరుగుతున్నారు ప్రజలు. ఇప్పుడు సడన్గా ఆయనకి సీట్ లేదనేసి భారతీయ జనతా పార్టీ ప్రకటించేసుకుంది. అది తప్పు. తప్పు పడితే బీజేపీని తప్పు పట్టాలి, లేదంటే కూటమిని తప్పు పట్టాలి, లేదంటే పార్టీ అధినేత Chandrababu గారిని తప్పు పట్టాలి. ఇదంతా కాదు కానీ జగన్మోహన్ రెడ్డి గారిని తప్పు పట్టడం, ఇది జగన్మోహన్ రెడ్డి గారి కుట్ర వల్లే తన సీటు పోయింది అని చెప్పడం. వీళ్ళు ఎలా చెప్తున్నప్పుడు భారతీయ జనతా పార్టీ నాయకులు వాళ్ళకి సీటు ఆశించిన ఆశావహులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సీట్లు పోవడానికి ఎవరిని కారణం అనేది కూడా చెప్తే బాగుందేమో, లేదంటే వాళ్ళు కూడా జగనే కారణం అంటారో లేదంటే ఇంకో పార్టీ కారణం అంటారో తెలియదు. కానీ ఇప్పుడు వాళ్ళకి వీళ్ళకి అదే డిఫరెన్స్. ఒక క్రమశిక్షణ కలిగిన పార్టీలో అలాగే ఉంటారు, వాళ్ళకి సీట్లు రాకపోయినా ఇంకా అధిష్టానం నిర్ణయానికి వదిలేస్తారు, సైలెంట్గా ఉంటారు. ఇష్టమైతే పార్టీలు ఉంటారు, లేదంటే రాజీనామా చేసి బయటకు వెళ్ళిపోతారు, లేదంటే ఓపుకుంటే ఇండిపెండెంట్ అభ్యర్థులుగా బరిలో దిగుతారు. లేకపోతే మాత్రం ఇలాగే ప్రచారాలు చేస్తారు. ఇప్పుడు ఇదే కంపారిజన్. వాళ్ళు వీళ్ళు కూడా Jagan అంటే కనుక ఇంక చేసి ఇదేం లేదనుకోండి, కాకపోతే అది ఓన్లీ అక్కడి నుంచే వినిపిస్తోంది, టీడీపీకి సంబంధించిన నాయకుల నుంచే. ఎందుకంటే రఘురామకృష్ణరాజు గారు భారతీయ జనతా పార్టీలో చేరలేదు కాబట్టి ఆయన్ని బీజేపీ వ్యక్తిగా పరిగణలోకి తీసుకోలేం కాబట్టి ఈ చర్చ అయితే నడుస్తోంది.